హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టొమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవై ఏడవ తేదీ మే నెల మదనపల్లి టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటో ధర విషయానికి వస్తే కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకాలీ టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ డెబ్భై ఎనభై తొంభై నూరు నూట ఇరవై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే నూట ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నూట నలభై యాభై అరవై నూట డెబ్భై నూట ఎనభై రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి టమోటో మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా క్లాస్ కాయల విషయానికి వస్తే నూట ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై నూట తొంభై రెండు వందలు రెండు వందల పది రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే టమాటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది టూ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ మదనపల్లి టమాటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి మదనపల్లి మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో